నటి pranitha Subhash ఏం పిల్లో ఏం పిల్లడో అనే మూవీతో తెలుగు వెండితెరకి హీరోయిన్గా పరిచయం అయ్యి పాండవులు పాండవులు తుమ్మెద, బావ, అత్తారింటికి దారేది ఇలాంటి కొన్ని సినిమాలతో సక్సెస్ని అందుకుంది. ప్రణీత కన్నడ, తెలుగు, తమిళ, హిందీ, మలయాళం లాంగ్వేజెస్లో కూడా యాక్ట్ చేసింది. తెలుగులో సూపర్ సక్సెస్ అయిన మహేష్ బాబు ఇలియానాల పోకిరి మూవీ కన్నడలో కూడా రిలీజ్ అయింది. ఆ మూవీలో విజయ్కి జోడీగా ప్రణీత నటించింది. స్టార్ స్టేటస్ని అందుకుంది ఆ ఒక్క మూవీతోనే చెప్పాలి. కన్నడ లాంగ్వేజెస్లో ఎంతో స్టార్డమ్ని అందుకున్న ప్రణీత పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2021 కోవిడ్ టైంలో నితిన్ రాజ్ అనే బిజినెస్ మ్యాన్ని చాలా సింపుల్గా పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత మాత్రమే ఆ విషయాన్ని పోస్ట్ చేసింది. ఇక 2022లో ఒక అమ్మాయికి జన్మనిచ్చిన ప్రణీత రీసెంట్ టైమ్స్లో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి కొన్ని అవార్డ్ ఫంక్షన్స్ షోస్లో కనిపిస్తుంది. మన తెలుగులో ఢీలో వన్ ఆఫ్ the జడ్జిగా కనిపించిన ప్రణీత రెండోసారి తల్లి కాబోతున్న కారణంగా ఢీ నుంచి తప్పుకుంది. ప్రస్తుతం హన్సిక ఆ ప్రోగ్రాంలో జడ్జిగా కనిపిస్తుంది. త్వరలోనే రెండో బిడ్డకు జన్మనివ్వబోతున్న ప్రణీత సుభాష్కి తన ఫ్రెండ్స్ ఓ పార్టీని అరేంజ్ చేశారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. కంగ్రాట్స్ అంటూ తన ఫ్యాన్స్ అంతా కామెంట్స్ చేస్తున్నారు. ఈ పిక్స్ చూడగానే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.